దేవుడి పటాలు. ఈయన హుస్సేన్ గారు ముస్లిం ఆయన. బట్టేసి షూస్ కూడా తీశారు. క్లీన్ చేస్తున్నారు క్లాత్. అబ్బా! ఫొటోస్ అన్ని క్లీన్ చేసి ఆ రోడ్డు పక్కన చెట్ల కింద పడేసినాయి దేవుడి పటాలు క్లీన్ చేసి అన్నీ క్లాత్లో వేస్తున్నారు. ఆంజనేయ స్వామి. చాలామంది మనం ఎట్లా దేవుడి ఫోటోలు చెట్ల కింద ఆ గోడ దగ్గర ఎక్కడ అక్కడ పెట్టేస్తాం, అయ్యమ్మ పడిపోతాయి, కింద పడిపోయి కుక్కలు అవన్నీ చండాలం చండాలం చేస్తాయి దేవుడి పటాలని. అన్నీ ఏరుతున్నారు ఈయన. అబ్బా! శుభ్రం క్లీన్ చేశారు. నిజంగా మనము అట్లా ఎక్కడ పడితే అక్కడ పడేస్తాం. దేవుడి పటాలని అలా దేవుడి గుడిలో పెట్టినా బాగానే ఉంటుంది, కానీ రోడ్డు మీద.